Hello hi friends, welcome to our channel. Malayala hero Dulquer Salmaan తన నెక్స్ట్ ప్రాజెక్ట్ను అనౌన్స్ చేశారు. ఆకాశంలో ఒక తార అనే టైటిల్తో రూపొందుతున్న ఈ చిత్రానికి పవన్ దర్శకత్వం వహించారు. నేడు dulkar salman పుట్టినరోజు సందర్భంగా టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ విడుదల చేశారు. పోస్టర్ గమనిస్తే dulkar salman భుజంపై ఎర్ర కండువా, బ్యాక్గ్రౌండ్లో పల్లెటూరు, స్కూల్కి వెళుతున్న చిన్న పాప దృశ్యాలు కనిపించాయి. దీని ప్రకారం ఈ మూవీ విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇటీవల కల్కి సినిమాలో ఆకట్టుకున్న దుల్కర్ త్వరలో లక్కీ భాస్కర్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇప్పటికే విడుదలైన ఈ మూవీ టీజర్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాతో dulkar salman బ్యాంక్ ఉద్యోగిగా కనిపించబోతున్నారు. సస్పెన్స్ డ్రామా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ చిత్రం సెప్టెంబర్ 27న విడుదల కానుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.